మన జీవితంలో దేవుడు చాలాసార్లు మనం ప్రార్థన చేస్తున్నా ఎందుకు జవాబు ఇవ్వటం లేదు, ఎందుకు ప్రభువా నువ్వు నాతో మాట్లాడటం లేదు అని చాలాసార్లు మనం ప్రశ్న వేసుకున్నాం. కారణం ఏంటో తెలుసా? మనం చేసే తప్పిదాలు, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు అవి దేవుని దృష్టికి పాపాలుగా పరిగణించబడతా ఉన్నాయి. అబ్రహాము చిన్న తప్పిదమే, కానీ అతడు దేవునితో రిలేషన్షిప్ని సుమారుగా పదమూడు సంవత్సరాలు కోల్పోయాడు. మన జీవితంలో దేవునికి దూరం ఎందుకు అవుతున్నామో తెలుసా? దేవుడు చెప్పినట్లుగా కాకుండా మన సొంత నిర్ణయాలు తీసుకోవడం వలన, వారు వీరు చెప్పే ఆలోచనలు అమలు చేయటం వలన మనం కొన్నిసార్లు దేవునితో రిలేషన్షిప్ను కోల్పోతాం. చూడండి, ఆది కాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో హాగరు అబ్రామునకు ఇస్మాయేలును కనినప్పుడు అబ్రాము ఎనభై ఆరు ఏండ్లవాడు. అదే ఆది కాండము పదిహేడవ అధ్యాయం ఒకటో వచనంలో అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని అన్నాడు. అదేంటది? తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో నిందారహితముగా ఉండమని దేవుడు అబ్రహాముకి ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నువ్వు నిందారహితంగా బ్రతికితే నా వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాను అని చెప్తున్నాడు. ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇస్మాయేలును కనినాటి నుండి అబ్రహాముకి తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చే నాటి వరకు అతడు దేవుని దృష్టికి నిందితుడుగా కనిపించాడు. దేవుని దృష్టిలో తప్పిదములు చేసిన వాడుగా కనిపించాడు. సుమారుగా తొంభై తొమ్మిది మైనస్ ఎనభై ఆరు సుమారుగా పదమూడు సంవత్సరాలు దేవుడు అబ్రహాముతో మాట్లాడటం మానేశాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడటం మానేసి మౌనం అయిపోయాడు. అబ్రహాముకి కష్టాలు ప్రారంభమయ్యాయి. ఇంటిలో పోరు ప్రారంభమైంది. ఇద్దరు భార్యల పోరు, లేనిపోని పోరుని కొని తెచ్చుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పదమూడు సంవత్సరాలు హాగర వలన, సారా వలన కష్టాలు తెచ్చుకున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న చిన్న విషయాలే కదా అని మనం నిర్లక్ష్యం చేస్తే అవి మన జీవితంలో దేవునితో సన్నిహిత సంబంధాన్ని లేదా దేవునితో రిలేషన్షిప్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం చేసే ప్రతి చిన్న తప్పిదమును ఏ రోజుకు ఆ రోజు ఒప్పుకోవాలి. అంత మాత్రమే కాదు, ఒప్పుకోవడం మాత్రమే కాదు కానీ దానిని విడిచిపెట్టాలి. ఇది వాక్యం సెలవిస్తుంది. రెండవదిగా, దావీదు దేవుని హృదయానుసారుడు. దేవునితో అనుక్షణం సహవాసం కలిగి ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోకుండా ఇశ్రాయేలు ప్రజలను లెక్కించమని యోవాబుతో చెప్పినప్పుడు యోవాబు హెచ్చరించాడు. రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాల్లో యోవాబు జనుల సంఖ్య ఎంత ఉన్నను నా ఏలిన వాడవును రాజువునగు నీవు బ్రతికి ఉండగా దేవుడైన యెహోవా దానిని నూరంతలుగా ఎక్కువ చేయునుగాక. నా ఏలిన వాడవును రాజువునగు నీకు ఈ కోరిక ఏలాగు పుట్టెను? అయినను రాజు యోవాబును బలవంతం చేయటం చేత, గట్టిగా ఆజ్ఞ ఇవ్వటం చేత సైన్యాధిపతి అయిన యోవాబు ఇశ్రాయేలీయులు సంఖ్య ఎంతుందో లెక్క చూచుటకై రాజు సముఖం నుండి బయలుదేరి వెళ్లి లెక్కించగా దేవుని ఉగ్రత దావీదు మీద, దావీదు చేసిన తప్పిదము వలన దేవుని కోపం డెబ్బది వేల మంది మృతి పొందడానికి కారణమైంది. అంటే దావీదు తన శక్తిని బట్టి, తన బలాన్ని బట్టి, తన సైన్యాన్ని బట్టి, తనకున్న పరాక్రమాన్ని బట్టి ఇన్నాళ్ళు యుద్ధములు జయిస్తూ వచ్చాడా? అలా కాదు. గాని దావీదు ఎక్కడికి వెళ్ళినను యెహోవా అతనికి తోడై ఉన్నాడు కనుక ప్రతి యుద్ధంలో అతడు జయాన్ని పొందుకున్నాడు. తన గుర్రాన్ని బట్టి, రథాన్ని బట్టి, తనకున్న సైన్యాన్ని బట్టి అతడు యుద్ధాలు జయించలేదు. గాని కేవలము దేవుడు యెహోవా అతనికి తోడై ఉండుట చేత అతడు యుద్ధాల్లో జయాన్ని పొందుకున్నాడు. అదేంటో తన సైన్యం ఎంతో లెక్క చూచుటకై దావీదు ప్రేరేపించబడి తప్పిదమునకై పాల్పడ్డాడు. దేశాన్ని ఏలుతున్న రాజు దేశం మొత్తానికి రిప్రజెంటేటివ్. ఆ రిప్రజెంటేటివ్ చేసిన తప్పిదం వలన దేశ ప్రజలకు ముప్పొచ్చింది. దేశ ప్రజలలో డెబ్బై వేల మంది మృతి చెందారు. రెండో సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో, అందుకు యెహోవా ఇశ్రాయేలు మీదికి తెగులు రప్పించగా ఆ దినము మొదలుకొని సమాజ కూటపు వేళ వరకు అది జరుగుచుండెను. అందుచేత దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బది వేల మంది మృతి నొందిరి. ఎంతమంది? డెబ్బది వేల మంది మృతి చెందారు. కారణం దావీదు చేసిన చిన్న తప్పిదం. మన జీవితంలో మన కుటుంబానికి మనం రిప్రజెంటేటివ్గా ఉన్నాం, లేదా మనం నడిపిస్తున్న ఆఫీస్కి మనం రిప్రజెంటేటివ్గా ఉన్నాము. చూడండి, రిప్రజెంటేటివ్గా ఉన్న మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు హెడ్గా ఉన్న వ్యక్తి చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల కుటుంబం మొత్తానికి నష్టం వస్తుంది. చిన్న తప్పిదమే కదా, ఏమవుతుంది అని తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాల వల్ల కుటుంబానికి అది నష్టాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ అబ్రహాము చేసింది చిన్న తప్పిదమే, దావీదు చేసింది కూడా చిన్న తప్పిదమే అయినప్పటికీ కూడా వారిరువురు చేసిన తప్పిదము వలన దేవుని కోపము లేదా దేవుని మౌనానికి వారు గురవ్వాల్సి వచ్చింది, భరించవలసి వచ్చింది. కాబట్టి దేవునికి కోపం రేపేది కానీ, దేవుని సన్నిధికి దూరం చేసేది కానీ మన జీవితాల్లో ఉన్నప్పుడు దేవునికి దూరం చేసేది ఏదైనా సరే దాన్ని మనం దూరంగా పెట్టాలి. సొంత నిర్ణయాలు తీసుకుని రాదు. కొన్నిసార్లు ఆలస్యం అవుతున్నట్లుగా మనకు అనిపించిన దేవుని కార్యము తప్పక జరుగుతుంది అని మనం నిరీక్షించాలి, ఓపికతో కనిపెట్టుకోవాలి. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. మన శరీరంలో ఇంత పాపమే లేదా ఇంత తప్పిదమే అది చిన్న చిన్నగా మొలకెత్తి సర్వ శరీరానికి నాశనాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ అది కుటుంబం అయితే సర్వ కుటుంబానికి నాశనాన్ని తీసుకొస్తుంది, దేశం అయితే దేశం మొత్తానికి నాశనాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం తప్పిదములు చేసినప్పుడు అవి పెద్ద పాపాలుగా పరిగణించబడకముందే, అవి తీవ్రమైన నష్టాన్ని తీసుకురాకముందే మనం చేయాల్సింది ఏంటంటే పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడి, అయ్యా నా అతిక్రమములను తుడిచివేయము, నా దోషములు పోనట్లుగా నన్ను బాగుగా కడుగుము, ఇలా ఒక్కొక్క పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ నీకు విరోధముగా నేను పాపం చేశానయ్యా అని చెప్పేసి మనం ప్రార్థన చేయాలి. నా దోషాలన్నీ తుడిచివేయ్యా, నా పాపాలన్నీ శుద్ధీకరించయ్యా, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించయ్యా అని మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో గడపాలి. హిస్సోపుతో నన్ను కడుగయ్యా, హిమము కంటే నన్ను తెల్లగా మార్చయ్యా అని మనం అడగాలి. పాపం అంతా పోనట్లుగా నన్ను కడగమని అడగాలి. దావీదు ప్రార్థనలు ఇవన్నీ కూడా. గొప్ప దైవజనుడు గోర్డన్ మెక్డొనాల్డ్, ఈ దైవజనుడు గొప్ప ప్రసంగికుడు, అనేక మందిని ఉజ్జీవపరిచిన వాడు, తన జీవితంలో అనేక మందికి బాప్తీసం ఇచ్చినవాడు, రక్షణలోకి నడిపించిన వాడు కూడా. అయితే కుటుంబ సమస్యలతో సతమతం అవుతున్న సహోదరి తన దగ్గరకు వచ్చినప్పుడు, తన బాధనంతటిని వెల్లడి చేస్తున్నప్పుడు అనుకోకుండా ఆమెను ఓదార్చే క్రమంలో ఒకరినొకరు తాకటం వలన ఆ స్పర్శ చేత ఇద్దరు కూడా అడల్టరీ చేశారు. తప్పిదమునకై వారు పాల్పడ్డారు. అది పాపముగా పరిగణించబడింది. ఓదార్చే క్రమంలో ఆ దైవజనుడు ఆమెను తాకటం వలన ఆ స్పర్శ చేత వారు పాపం చేశారు, అడల్టరీ చేశారు. ఆ పాపము తీవ్రమైన పరిణామాలకు గురి చేసింది. ఆ విషయం తెలుసుకున్న సంఘం ఆయనను వెలేసింది. చీకటి గదిలో సుమారుగా వృద్ధాప్యంలో వచ్చిన సమయంలో అరవై డెబ్బై ఏళ్ల వయసులో ఒక చీకటి గదిలోకి వెళ్లి మారుగా దేవుని సన్నిధిలో ఆరు నెలలు కూర్చొని మోకరించి అన్నపానీయాలు మానేసి దేవుని సన్నిధిలో ఏడుస్తూ గడిపాడు. అలా ఏడుస్తూ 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 చీకటి గదిలోనే తన కాలానంతా ఎల్లబుచ్చాడు. పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడిన తర్వాత దేవుడు చాలా కాలం తర్వాత తనను కరుణించాడు. పశ్చాత్తాపడ్డాడు కాబట్టి. అంటే పాపము చేయడానికి ఒకటి వయసుతో సంబంధం లేదు, రెండు ఎవరైనా చేయడానికి అవకాశం ఉంది. సేవకులైనా, నార్మల్ విశ్వాసులైనా ఎవరైనా సరే పాపము చేయటానికి అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది శరీరము, శరీరాన్ని స్పర్శించిన పాపం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏ వయసు వారికైనా కానీ ఇది జరగటానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి తప్పిదాలు, పాపాలు మన జీవితంలో జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలైతే పరపురుషుడికి దూరంగా ఉండటం క్షేమం. సాధ్యమైనంత వరకు చేయి చేయి కలపకుండా ఉండటం చాలా ఉత్తమం. చాలామంది కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారు ఇది సహజమే అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. అయితే ఆ కల్చర్లో మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, చేతులు జోడించి నమస్కారం చేయడం చాలా ఉత్తమం. స్త్రీలు పరపురుషుడితో మాట్లాడుతున్నప్పుడు కూడా లేదా పరపురుషుడితో టచ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పురుషులు కూడా స్త్రీలను షేక్ హ్యాండ్ ఇచ్చే బదులు నమస్కారం చేయటం అది మనకి సంస్కారం. కాబట్టి మనం ఎప్పుడు కూడా వందనాలు చెప్పాలి తప్ప షేక్ హ్యాండ్ ఇచ్చే క్రమంలో దానికి తప్పిదాలకు గురయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఆ దైవజనుడు పాపక్షమాపణ పొందుకొని మళ్ళీ వెలుగులోకి వచ్చిన తర్వాత సంఘం అతన్ని యాక్సెప్ట్ చేసింది. అతడు అప్పుడు ఒక బుక్ రాశాడు, రీబిల్డింగ్ your broken world అని రాశాడు. ఎప్పుడైతే ఆ పాపాన్ని నుంచి బయటపడ్డాడో అప్పుడు ఆయన బుక్ రాశాడు, మళ్ళీ కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోవాలి. ఎస్, ఎలా కట్టుకోగలుగుతాం? అప్పుడు మళ్ళీ ఎంత శ్రమ అండి, శరీరాన్ని నల్లగొట్టుకోవాలి, ఉపవాసాలు ఉండాలి, ఏడవాలి, కన్నీళ్ళు విడవాలి. ఇవండి క్షణికాలం చేసిన పాపం, క్షణికాలం చేసిన తప్పిదం వలన కొన్ని నెలలు చీకటి గదిలో ప్రభు దగ్గర కనిపెట్టుకుని ఏడ్చి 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 ఉపవాసం ఉండి కనిపెట్టుకుని ప్రార్థన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు జీవితంలో కూడా ఇలాంటి తప్పిదాలు జరిగినాయి, అబ్రహాం గారి జీవితంలో కూడా ఇలాంటి తప్పిదాలు జరిగినాయి. కాబట్టి వీరి ద్వారా మనం పాఠాలు నేర్చుకుని మనం అలా చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. జ్ఞానవంతుడట ఇతరులు చేసిన తప్పిదములను బట్టి అలా మనం చేయకూడదని బుద్ధి తెచ్చుకుంటాడట. బుద్ధి లేని వాడే పదే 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 చేసిన తప్పులే చేస్తూ ఉంటాడు. నేర్చుకొనక వాటిని విడిచిపెట్టక పదే పదే ప్రమాదంలో పడతా ఉంటాడు. కాబట్టి బుద్ధిహీనుడు ఆపద వచ్చుట చూచి ఏం చేస్తాడు? ఆపదలో పడతాడు. కానీ జ్ఞానవంతుడు ఆపద వచ్చుట చూచి తప్పించుకుంటాడు, దాక్కుంటాడు. మంచి ఉద్యోగం చేసుకుంటున్నావు, మంచి వ్యాపారం చేసుకుంటున్నావు, మంచి కుటుంబాన్ని కలిగి ఉన్నావు, మంచి జీవితాన్ని లీడ్ చేస్తున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలు పెద్ద పెద్ద ప్రమాదాలు మన జీవితంలో రావడానికి కారణమవుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్లో రాయబడిన ఓ అద్భుతమైన మాట ఏంటంటే, న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో, యావల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తల్లక్రిందు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయెను అని రాయబడి ఉంటుంది. ఒక చిన్న రొట్టె ఒక గుడారం మొత్తమును పడగొట్టి తల్లక్రిందులుగా చేయగా గుడారం పడిపోయిందంట. చిన్న రొట్టె అంత పెద్ద గుడారాన్ని పడగొట్టింది. కారణం ప్రియమైన సహోదరి సహోదరుడా, చిన్న తప్పిదము గుడారముగా పిలువబడుతున్న ఈ శరీరాన్ని పడగొడుతుంది, పడిపోయేలాగా చేస్తుంది, నష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి మనం ఈ గుడారాన్ని కాపాడుకోవాలి. దేవుని ఆలోచనను అమలు చేయవలసిన దేవుని యొక్క స్నేహితుడు అబ్రహాము దేవుని స్వరాన్ని వినటం మానేసి సారా స్వరాన్ని విన్నాడు, సారా సలహాని పాటించాడు. పదమూడు సంవత్సరాలు దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని కోల్పోయి శ్రమల పాలయ్యాడు. దావీదు కూడా అలాంటి తప్పిదములే చేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకొచ్చే ప్రతి ఆలోచనను అమలు చేయకూడదు. దావీదుకు ఆలోచన వచ్చింది సైన్యాన్ని లెక్కించాలని. కానీ సైన్యాన్ని బట్టి, బలాన్ని బట్టి, రథాన్ని బట్టి, గుర్రాన్ని బట్టి దేవుడు వారికి జయాన్ని ఇస్తానని అనలేదు. యుద్ధము యెహోవాదే, నేనే చేస్తానన్నాడు దేవుడు. నేనే మీ పక్షము ఉన్నానని దేవుడు వారికి చెప్పాడు. అయితే ఆయనను దావీదు సైన్యాన్ని లెక్కించి తప్పిదము చేశాడు, శ్రమను కొని తెచ్చుకున్నాడు. తన మూలంగా తన దేశంలో డెబ్బై వేల మంది మరణానికి గురయ్యారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అందుకే ఎప్పుడు కూడా మనకొచ్చే ప్రతి ఆలోచనను అమలు చేయక, మనకొచ్చే ప్రతి విషయంలో కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో అది ఆమోదం పొందుకున్న తర్వాత, ప్రభువా ఇది నేను అమలు చేస్తానని దేవుని సన్నిధికి వచ్చి దాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి మనం జవాబు పొందుకున్న తర్వాత ప్రారంభిస్తే మన పనులు సక్సెస్ అవుతాయి. అదేవిధంగా దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చబడతాయి. కాబట్టి చిన్నదే కదా అని మనం నిర్లక్ష్యం చేయక అది మన జీవితంలోకి పెద్ద ప్రమాదాన్ని తీసుకురాకముందే దేవుని సన్నిధికి వచ్చి ఆ తప్పిదములను ఒకవేళ చేస్తే ఒప్పుకోవాలి. ఆ ప్రమాదం లేదా ఆలోచన అమలు చేసే ముందు దేవుని సన్నిధికి వచ్చి మనం ఎస్ ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేసి మనం జవాబు పొందుకున్న తర్వాత పనిని ప్రారంభించాలి. దయచేసి మీ అందరూ తలలు వంచినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రభువా, నేను కూడా నా జీవితంలో చిన్నదే కదా అని తప్పులు చేశాను. అది నా జీవితంలో పెద్ద ప్రమాదంగా ఇంకా నా కుటుంబంలో నా జీవితంలో రాజ్యం ఏలుతుంది. దయచేసి తీసివేయి ప్రభువా. నేను కూడా ఇక నుండి నీ సన్నిధిని పోగొట్టుకోకుండా నాకొచ్చే ప్రతి ఆలోచనను, ఇతరులు చెప్పే సలహాలను అన్నింటినీ పాటించకుండా అవి నిజమైనయో కావో తెలుసుకుని నీ సన్నిధిలో కనిపెట్టుకుంటాను. నాకు ఒక అవకాశం అయ్యా అని అడుగుతున్న మీరు మీ కుడి హస్తాన్ని చూపించినట్లయితే మీ పక్షమున ప్రభు దగ్గర చిన్న విజ్ఞాపన. పరిశుద్ధుడైన తండ్రి, పావనాత్ముడా, లోకరక్షకుడా, అయా మీ సన్నిధిలో ప్రభువా మేము కూడుకుని ఉన్నాము. దయచేసి నాయన మా బిడ్డలు చిన్న చిన్న తప్పిదములు తెలియక, తెలిసి తెలియక చేసిన తప్పిదములు అయా వీరి జీవితాల్లో, వీరి కుటుంబాల్లో ప్రభా అవి అతిపెద్ద ప్రమాదం రాకముందే వీరి జీవితంలో నుండి తీసివేయమని వేడుకుంటున్నాము. శుద్ర తెలిసి తెలియక నాయన చిన్న చిన్నదే కదా అని, చిన్న తప్పే కదా అని, చిన్న పాపమే కదా అని, చిన్న అబద్ధమే కదా అని, ప్రభా చిన్న కోపమే కదా అని, ఇలా అనేక సార్లు ప్రభా చిన్న చిన్న వాటిని నిర్లక్ష్యము చేయటం వల్ల అవి పెద్ద పెద్ద ప్రమాదాలుగా మా జీవితాల్లో పొంచి మా జీవితాలకి, మా కుటుంబాలకి తీవ్రమైన నష్టాన్ని తీసుకొస్తున్నాయి. ఈ సత్యం ఎరుగక చాలాసార్లు ప్రభు మేము పొరపాట్లు చేశాము. పరిశుద్ధుడా నాయన, మా పాపాలు, మా దోషాలు, మా అపరాధములను ఇదిగో ఈరోజు నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా అపవిత్రంతా పోవునట్లుగా అయా హిస్సోపుతో మా బిడ్డల పాపాలను పరిహరించండి. హిమము కంటే తెల్లగా మార్చమని వేడుకుంటున్నాం నాయన. దోషాలన్నింటినీ తుడిచివేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం నాయన. శుద్ధ హృదయమును కలుగుజేయండి. అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించమని వేడుకుంటున్నాము. నీ సన్నిధిని ప్రభువా నాకును మాకును మా బిడ్డలకు దూరపరచకమని వేడుకుంటున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మను మా యొద్ద నుండి తీసివేయొద్దని నాయన అయా నా ప్రభా నీ సన్నిధిలో మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాము. మా పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డల జీవితాలు ఏలుబడి చేస్తున్న ప్రతి పాపము, ప్రతి దోషము, ప్రతి అపరాధము యేసు నామమున తొలగించండి. పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చండి. ఒప్పుకున్న తర్వాత దావీదు జీవితాన్ని మార్చావు ప్రభా. ఒప్పుకున్న తర్వాత నా ప్రభా అయా నేను ఇక నుంచి నిందారహితంగా ఉంటానని అబ్రహాము ఆయన నీతో నిబంధన చేసుకున్న తర్వాత నా ప్రభా వాగ్దానాలు నెరవేర్చావు. పరిశుద్ధుడైన తండ్రి, నీ వాగ్దానాలు నెరవేర్చబడకుండా అడ్డగించే ప్రతి పాపము, ప్రతి చిన్న తప్పిదములు మాలో నుండి తొలగించి నీ వాగ్దానములు మా బిడ్డలందరి జీవితాల్లో నెరవేర్చి బలపరచమని వేడుకుంటున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.